హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించి కాంట్రాక్ట్ పద్ధతిలో డైరెక్ట్ గా ఇంటర్వ్యూ ఉంటుంది, ఎలాంటి ఎగ్జామ్ కూడా లేదు. నేను ఈ వీడియోలో చెప్పబోయేటటువంటి క్వాలిఫికేషన్స్ గనక మీకుంటే గనక పర్ మంత్ శాలరీ మీరు 35,000 రూపీస్ శాలరీ మీరు పొందేటటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే గనక మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అంశంలోకి వెళ్ళిపోయినట్లయితే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చరల్ యూనివర్సిటీ రాజేందర్ నగర్ లో ఉన్నటువంటి ఇక్కడ మనకైతే ఇంటర్వ్యూస్ అయితే జరగబోతున్నాయి. ఇంటర్వ్యూ పద్ధతిలో వీటిని భర్తీ చేయబోతున్నారు. అది కూడా కాంట్రాక్ట్ బేసిస్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి టోటల్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి సార్, ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే కనుక ఇక్కడ చూడండి, నేమ్ ఆఫ్ the post వచ్చేసి అసిస్టెంట్ వార్డెన్స్ టోటల్ గా 20 ఖాళీలు ఉన్నాయండి. అందులో మేల్ క్యాండిడేట్స్ కి 10 ఉన్నాయి, ఫీమేల్ క్యాండిడేట్స్ కి 10 ఉన్నాయండి. సో స్త్రీ పురుషులు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. పర్ మంత్ శాలరీ ఇక్కడ చూడండి 35,000 పర్ మంత్ అయితే మీకైతే రావడం జరుగుతుంది. చాలా మంచి శాలరీ ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఏవైతే క్వాలిఫికేషన్ ఉందో సో మీరు వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్వాలిఫికేషన్స్ చూడండి, masters in social work MSW అంటాము, are MA sociology. So ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా చూడండి, అదేవిధంగా బ్యాచిలర్స్ మాస్టర్స్ ఇన్ హాస్పిటాలిటీ అని చెప్పేసి అడిగిండు, అలాంటి క్వాలిఫికేషన్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. Bachelors masters in hotel management and catering technology కూడా అడిగిండు, ఇలాంటి మరి అర్హత ఉన్నా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా BSc honours community science home science ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు వెంటనే అప్లై చేసుకోండి. మరి ప్లేస్ ఆఫ్ వర్క్, మీరు ఎక్కడ మరి ఉద్యోగం చేయాల్సి ఉంటుంది సెలెక్ట్ అయిన తర్వాత అంటే గనక రాజేందర్ నగర్, సో మనకు రంగారెడ్డిలో ఉన్నటువంటి ప్రాంతంలో మీరు మరి వర్క్ చేయాల్సి ఉంటుంది. హైదరాబాద్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల్, నాగర్ కర్నూల్, వరంగల్, మరి రాజన్న సిరిసిల్ల గాని, సంగారెడ్డిలో ఒక ప్రాంతం, నిజామాబాద్, ఆదిలాబాద్ ఇలాంటి ప్రాంతాలలో మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి వర్కింగ్ అవర్స్ ఏముంటాయి సార్ అని ఒకసారి గమనించినట్లయితే మీ యొక్క వర్కింగ్ అవర్స్ చూడండి, మార్నింగ్ 7 AM నుంచి 10:30 AM వరకు అయితే వర్క్ చేయాలి. అదే విధంగా మళ్ళీ మధ్యాహ్నం ఈవినింగ్ అవర్స్ లో చూడండి 3:30 PM నుంచి ఈవినింగ్ 8 PM వరకు అయితే మీరు వర్క్ చేయవలసి ఉంటుంది. Are you clear? Right. మరి date and time of interview ఎక్కడ ఒకసారి చూద్దాం. మీకు జూన్ 20వ తారీఖున మార్నింగ్ 10 గంటలకి మీకు ఇంటర్వ్యూ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వెన్యూ డీటెయిల్స్ చూడండి, రాజేందర్ నగర్ క్యాంపస్ లోనే మరి మీకైతే జరుగుతుందన్నమాట ఇంటర్వ్యూ. ఓకేనా? సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకొని వెళ్ళండి, జిరాక్స్ కాపీతో సహా. సో దానితో పాటు ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, పాన్ కార్డు ఇట్లాంటివి కూడా తీసుకొని వెళ్ళండి.
ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. వెరిఫికేషన్ చేసుకున్న వెంటనే మీ యొక్క ఒరిజినల్స్ మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. సో పర్ మంత్ శాలరీ చాలా బాగుంది సార్. ఇక్కడ చూడండి, 35,000 మీరు ఏ జాబ్ చేస్తే వస్తాయి చెప్పండి? అది కూడా అసిస్టెంట్ వార్డెన్సే కదా. సో మరి ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.